The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు మనతో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, వరలక్ష్మి వ్రతం రాబోతోంది. మరి ఆల్రెడీ మనకు ఒక రెండు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి మనకు మూడవ వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి అంటే, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నారు ఈ వరలక్ష్మి పూజ అనేది. కొంతమంది అంటే వంతెన ఉంటేనే చెయ్యాలని, కొంతమంది ఎవరైనా చెయ్యొచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మళ్ళీ మనకు ఇంకా రెండు శుక్రవారాలు కూడా మిగులుంది. తర్వాత ఈ మూడు శుక్రవారాలు కూడా ఏ విధంగా పూజ చేసుకోవాలో వివరించండి.
తప్పకుండా నాన్న. వరలక్ష్మి వ్రతం అనేది ఎవరైనా ఆచరించాలి. సౌభాగ్యం కోసం చేసే పూజలు ఇవన్నీ.
హ్మ్.
అంటే సోమ సుమంగళీలు అందరూ చేసుకునే పూజల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. సో సుమంగళి పూజ అనేది ఎవరు చేసుకోవచ్చు, ఆచారం ఉందా ఆచారం లేదా అనేది ఏం లేదు.
హ్మ్.
సుమంగళి తత్వం కావాలి అంటే పూజ చేసుకోవాలి.
హా.
సో పూజ చేసుకునేది ఎందుకు చేసుకుంటాం అంటే ఆ రోజైనా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ దాంట్లోనే ఉండి మిగతా ఆలోచన విధానాలు ఏవి పెట్టుకోకుండా మనసు అమ్మవారి దగ్గర లగ్నం చేస్తామని ఒక ఒక నియమం ఎందుకు పెట్టారంటే మన వాళ్ళు ఈ ఈ వారం ఈ వ్రతం ఇలా చేయండి అని ఎందుకు పెట్టారంటే ఎన్నో పనుల్లో ఎంతో బిజీగా తిరుగుతూ ఉంటాం.
హ్మ్. అవును.
కలియుగం ఏంటంటే పాపంతో కూడిన పనులే తప్ప ఏది మంచి ఉండదు అండి.
హ్మ్.
మంచి పనులు చేసాము అని పొద్దున్న సాయంత్రం లిస్ట్ చేసుకుంటే దాంట్లో ఒకటి రెండు కూడా ఉండవు.
అవును.
ఎందుకంటే ఎవరి ఉద్యోగాలు ఎవరి పనులు వాళ్ళకి సరిపోతుంది.
అంతే.
పక్క వాళ్ళ జీవితం ఏమవుతుందో పట్టించుకునే పరిస్థితి లేదు, వీళ్ళ జీవితంలో ఏమవుతుందో కూడా ఆలోచించే పరిస్థితి లేదు.
అవును. అంతే.
అందుకని ఏదైనా ఒక రోజు కలిసి ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని శుభ్రంగా చేసుకునే వ్రతాలు ఏమైనా ఉన్నాయంటే అది సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతం ఈ చేసుకునేది.
హ్మ్. ఇది దంపతులు ఇద్దరు కూర్చొని చేసుకోవాల్సిందమ్మా?
వరలక్ష్మి వ్రతం అంటేనే దంపతుల పూజ. అది దంపతులు ఇద్దరు కలిసి కూర్చుని చేసేది వ్రతం.
హుహుహు.
ఇది వరలక్ష్మి వ్రతం అని అన్నారు కదా.
ఓకే. అవును.
వ్రతము అంటే ఏంటి?
హ్మ్.
దంపతులతో చేసేది, దంపతులు లేకుండా చేసేది కాదు.
హ్మ్.
సుమంగళీలు చేసే పూజ మంగళ గౌరీ పూజ అంటారు.
ఆహా!
సో గౌరీ ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీలు పూజ చేస్తాం. అలాగే శ్రావణ సోమవారాలు చేస్తాం, అలాగే శ్రావణ శనివారాలు చేస్తాం, శ్రావణ ఆదివారాలు చేస్తారు.
అవును. హ్మ్.
నార్త్ వైపు అటువైపు అంతా ఆదివారాలు ఎక్కువగా చేస్తారు. విశేషంగా ఆదివారం మొత్తం ఉపవాసం ఉండి గోధుమతో ప్రసాదం నైవేద్యం చేసి సూర్య భగవానికి ఆరాధన చేసి ఆ సూర్య భగవాన్ సాయంకాలం ఎర్రని పుష్పాలతో అర్చన కూడా చేసుకుంటారు, అరుణ పారాయణ కూడా చేస్తారు.
ఓహ్! సూర్య భగవానుడికేనా? హ్మ్. హుహుహు.
ఇవన్నీ కూడా శ్రావణ మాసంలోనే చేస్తారు.
ఆహాహా!
శ్రావణ మాసంలో ఎందుకు విశేషంగా చేసుకోవాలి అంటే శ్రావణ నక్షత్రం మీద వస్తుంది కనుక శ్రావణ నక్షత్రం చంద్రుడు ఒక అది దేవత నక్షత్రానికి.
హ్మ్. హుహు.
నక్షత్రం ఉండేది మకర రాశిలో.
ఓకే. ఓకే.
అంటే మకర రాశి అంటే మనకి జనరల్గా గోచారరీత్యా చూసుకుంటే పదవ రాశి మకర రాశి.
హుహుహు.
పదో స్థానం ఎందుకు చూస్తామంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తామా, అసలు మనకి ఏదైనా యోగాలు ఉన్నాయా, ఈ యోగాల్లో మనకి ఎలా కలిసి వస్తుంది అనేది అంతా కూడా కర్మస్థానం అంటారు దాన్ని.
హ్మ్.
సో ఆ స్థానాన్ని చూస్తాం.
ఓకే. ఆహా!
సో ఆ స్థానంలో ఈ రాశి నక్షత్రం వస్తుంది కనుక ఈ శ్రావణ మాసం విశేషంగా అన్ని వారాలు పూజలు చేసే ఒకే ఒక మాసం ఏదైనా ఉందంటే అది శ్రావణ మాసం.
హుహుహు.
అన్ని అన్ని రోజులు చేస్తాం. అంటే సోమవారం ప్రారంభమై మళ్ళీ ఆదివారం వరకు పూజలు చేస్తూనే ఉంటాం.
ఓకే. ఓకే.
సో శుక్రవారం స్పెషల్గా ఎందుకు చేస్తామంటే మానసిక ప్రశాంతత కోసం చేసే పూజల్లో శ్రావణ మాసంలో చాలా విశేషం.
ఓకే. హ్మ్.
ఈ మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది అంటే మన జాతకంలో చంద్రుడు ఒక అనుగ్రహం బాగా ఉంటే మానసిక ప్రశాంతంగా వాళ్ళు చూడండి, కొంతమంది చూస్తే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పూజ వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, పక్క వాళ్ళ గురించి ఆలోచించరు, వాళ్ళ గురించి ఆలోచించరు, రేపు ఏంటి ఫ్యూచర్ అంటే ఆలోచించరు, అంత ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంటారు.
అవును. ఆ! హ్మ్. అవును.
అది వాళ్ళకి చంద్రుడు బాగా అనుగ్రహం ఉంటే అలాగా ఏం జరిగినా మన చేతిలో ఏం లేదు కదా, పైవాడు ఏం చేస్తే అది చేస్తారు, దానికోసం మనం ఎందుకు ఆలోచించాలి అనుకునే తత్వం కొంతమంది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కొంతమంది ఏం చేసినా వీడే సాధించి వీడే చేయాలేమో అని ఆలోచిస్తూనే ఉంటాం.
అవును.
దీనికి కూడా చంద్రుడు ఒక అనుగ్రహం అన్నమాట. చంద్రుడు అనుగ్రహం ఉంటే ప్రశాంతంగా ఉంటారు, అనుగ్రహం లేకపోతే కొంత వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు మారిపోతూ ఉంటాయి, బాధపడుతూ ఉంటుంది.
హ్మ్.
పక్క వాళ్ళకి ఏం జరిగినా అది మనకు జరుగుతుందేమో అని భయపడుతుంటారు.
మనకే జరుగుతుంది. అవును.
సో ఈ విషయంగా ఈ విధంగా ఉండే బాధల నుంచి ఏదైనా తొలగాలి అంటే కూడా ఈ శ్రావణ మాసం ఆచరించమని చెప్తారు మన పెద్దవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఈ శ్రావణ మాసం విశేషంగా చేస్తాం. అయితే శ్రావణ మాసం అంతా చేయలేం కదా, ముప్పై రోజులు చేయలేం కదా అని చెప్పి కాలమానంతో పాటు అందరూ మారుతున్నారు కనుక వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా చాలా బాగా చేసుకోవాలనుకున్నారు.
అవును. హ్మ్.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని చేయాలి.
ఓకే. ఓకే.
దానికి ముందు రోజు వీళ్ళు ఉపవాసం ఉండాలి, ముందు రోజు ఉపవాసం ఉండాలి.
ముందు రోజు కూడా. ఆ!
సో రాత్రి వీళ్ళు పలహారం తీసుకొని అయితే పాలు పళ్ళు తీసుకొని ఉండాలి ఈ పూజ చేయాలంటే.
హ్మ్.
ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఆచార విధానం ఏంటంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడైనా కావాలి అంటే ఆవిడకి కొన్ని వేళలు ఉన్నాయి.
హ్మ్.
పొద్దున్న ఆరు గంటలకి ఆ టైంలో ఆవిడ ఆచరించి పూజ చేయాలి, అర్చన చేసి.
ఆహా!
అది చాలా మనకి అనుకూలంగా ఉంటుంది.
హా!
ఆరు గంటలకల్లా అష్టోత్తరం చేసి అమ్మవారికి ఇంత అవసర నైవేద్యం పెట్టి తర్వాత వ్రతం చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఆరు గంటలకల్లా వీళ్ళు ఖాళీ కడుపుతో పూజ చేయాలి అమ్మవారి దగ్గర.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే రాత్రి మనం మంచిగా భోజనం చేస్తే రాత్రి పది పదకొండింటికి భోజనం చేస్తే పొద్దున్నే వాళ్ళకి ఎలా చేయగల లేవగలుగుతారు?
ఆ! అవును.
అందుకని రాత్రి పలహారం తింటే తెల్లవారుజామున మెలకు వస్తుంది.
అవును.
ఇప్పుడు కడుపు నిండా తిన్నాం అనుకోండి మెలకు రాదు, శుభ్రం నిద్రపోతాం, మెలకు రాదు.
కంటి నిండా నిద్రపోతారు. <laughs>
పొద్దున్నే లేవాలంటే అయ్యో మర్చిపోయాం, అయ్యో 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 ఆ రోజంతా ఏమైపోతుంది, పూజ కంటే ముందు నామస్మరణ ఇదే ఎక్కువైపోద్ది.
అవునవును.
అంత ఆలస్యం అయిపోయింది, అంత ఆలస్యం అయిపోయింది, ఆలస్యం అంతా ఆలస్యం అయిపోయిందంటే అంతా అయిపోయిందని అర్థం. అక్కడ మనం ఏదైతే పదం వాడుతున్నామో ఆ పదం మనని పదింతలు పనిచేస్తుంది, ప్రభావితం చేస్తుంది,
హ్మ్. తెలియకుండానే మనకి అలసట, చిరాకు ప్రతీదీ వస్తాయి ఆలస్యం అవుతున్న కొద్దీ.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఆలస్యం అయిపోతే ఆ అనవసరంగా మాట్లాడతాం.
అవును. హ్మ్.
ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో నియమం ఏంటి, లక్ష్మీ అమ్మవారి ఆరాధన అంటే ఎలా ఉండాలంటే మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఏది ఎలా అయినా పర్వాలేదు అని అనుకుంటూ అమ్మవారి మీద జపం చేస్తూ, అమ్మవారి మీద మనసు లగ్నం చేస్తూ పని చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
పనమ్మాయి రాలేదు అయినా పట్టించుకోకుండా చీపురు తీసుకుని శుభ్రంగా ఇల్లంతా ఊడ్చి తడిబెట్టి వేసేసుకుని ముగ్గు వేసేసుకోవాలి.
హ్మ్.
అలా ఉండాలి తప్ప ఎలా ఇప్పుడు ఏంటి అని ఆలోచించుకుని ఉండకూడదు.
అలా ఉండాలి.
ఎందుకంటే ఇవన్నీ పరీక్షలు.
హ్మ్. ఓకే. ఓకే.
ఏ పరీక్ష వచ్చినా దాన్ని పట్టించుకోకుండా ముందు రోజే వీళ్ళు కరెక్ట్గా దానికోసం అన్ని విధాల అంటే ఒక రకంగా మైండ్ సెట్ చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుని పూజ విధానం స్టార్ట్ చేయాలి.
ఓకే.
విసుక్కుంటూ తిట్టుకుంటూ చేస్తే వరలక్ష్మి అమ్మవారు కూర్చోదు, వెళ్ళిపోతుంది. అంటే చంచల స్వభావం కదా కూడా వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. అవును.
అందుకని వరలక్ష్మి వ్రతానికి నియమం ఫస్ట్ తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి భార్య భర్తలిద్దరూ ఆరు గంటలకల్లా దీపారాధన చేసి అష్టోత్తరము, లక్ష్మీ అమ్మవారి అష్టకము చదువుకోవచ్చు.
హ్మ్. ఓకే.
తర్వాత పంతులు గారిని పిలవడము, ఆచారం, పూజ, వ్రతము అన్నీ చేయించుకోవాలి. ఈ పంతులు గారితోనే చేయించాలి ఈ వ్రతం ఖచ్చితంగా.
హ్మ్. ఖచ్చితంగా పంతులు గారు ఉండాల్సిందే.
ఖచ్చితంగా అందరూ
ఇప్పుడు వ్రతకల్పం బుక్కు దొరుకుతుంది కదమ్మా! అది పెట్టుకొని ఎవరికి వాళ్ళని చేసుకుంటున్నాం కదా! అలా చేసుకోకూడదంటారా?
చేసుకోవచ్చు నాన్న.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు విధాలు మనకి ఐశ్వర్యం కలిగించింది కావాలని కోరుకుంటున్నాం అమ్మవారి దగ్గర.
అవును.
సో మనకి కావాలన్నప్పుడు ఆవిడ విధానం ఏది ఉందో ఆ విధానంగా చేయాలి కదా.
హ్మ్.
మనకి ఆ విధానం వచ్చా, మనం ఆ విధంగా చేయగలమా?
అవును. ఆ!
చేయగలమంటే చేసుకోవచ్చు శుభ్రంగా.
ఓకే.
నాకు సంకల్పం బాగా వచ్చండి, చక్కగా చదువుకోగలను, అంతా ఏ ఒక్కటి కూడా శ్లోకంలో ఏ ఒక్కరి నామంలో కూడా తప్పు రాకుండా ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా చదువుతాను నేను అంటే శుభ్రంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
భర్త చదువుతుంటే భార్యని చేసుకు చేసుకుంటూ ఉండొచ్చు, భర్త చేయించవచ్చు.
హ్మ్. ఓకే.
లేదంటే పంతులు గారితో చేయించుకోవాలి. ఇది వ్రతం కదా.
అవును.
అందరూ చెప్తారు లక్ష్మీ అమ్మవారి పూజ మామూలుగా చేసేసుకోవచ్చు, సింపుల్గా చేసేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకోవచ్చు.
హ్మ్.
మనకి కలిగినప్పుడు కలిగినట్టు చేయాలి.
అంతే.
మనకి లేదు అప్పు చేసి చేయొద్దు.
అవును.
ఇప్పుడు నాకు నాకు అంత అవకాశం లేదండి, నేను చాలా పొద్దున్నైతే ఉద్యోగానికి వెళ్ళాలి, మా ఆయన ఒప్పుకోరు.
హ్మ్. అంతే.
అప్పుడు నువ్వు చక్కగా అమ్మవారు నేనేమి పూజ ఎలా చేస్తే నేను వస్తాను అనలేదు.
ఆ!
ప్రశాంతంగా కూర్చొని నాకు ఇచ్చిన అదృష్టం, నా సౌభాగ్యం ఇంతే అంతవరకు అమ్మవారికి చక్కగా ఒక కలసం పెట్టి, ఒక జాకెట్ బట్ట పెట్టి, పసుపు కుంకుమ వేసి, చిన్న ఇంత గంధంతో బొట్టు పెట్టి అమ్మవారికి శుభ్రంగా గంధం, కుంకుమ, పసుపు, కుంకుమ, అక్షంతలు.
అవును. హ్మ్.
ఫస్ట్ చిన్న గణపతిని చేసుకుంటాం, పసుపు గణపతిని.
అవును. అవును.
తర్వాత ఇంత గౌరీ చేస్తాం.
హ్మ్.
ఫస్ట్ గణపతికి షోడశోపనామాలతో పూజ చేసేస్తాం.
హ్మ్.
ఒక బెల్లం నైవేద్యం, తర్వాత అరటిపళ్ళు నైవేద్యం పెట్టేస్తాం.
ఆ!
అమ్మవారికి, గౌరీ అమ్మవారికి కాస్త లక్ష్మీ అష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం చేసేస్తాం.
ఓకే.
పసుపు కుంకాలు వేస్తాం.
హ్మ్.
ఒక కొబ్బరికాయ, పానకం, వడపప్పు నైవేద్యం పెట్టేస్తాం. మనకు కలిగిన నైవేద్యం మహానైవేద్యం కొంచెం అన్నం పెసరపప్పు వేసి అన్నం వండి పులగం వండి ఆ నైవేద్యం పెడతాం.
హ్మ్. ఓకే.
ఇది సింపుల్ పూజ, చాలా సింపుల్ ఈ పూజ.
హ్మ్. ఆ!
కానీ మనకి అన్ని అష్టైశ్వర్యాలు కావాలి, సౌభాగ్యము కావాలి, వరాలు కావాలి, వరలక్ష్మి వ్రతమే చేస్తున్నామంటే వరలక్ష్మి వ్రతం అంటే ఇదే విధానం.
ఇదే విధానం.
అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
హ్మ్.
అది రెండు ఒకటే. కానీ కలిగి కలిగి ఉండి నువ్వు చేయకపోతే తప్పు.
తప్పు.
కలగలేదు, నీకు నచ్చింది చేసుకో, నాకు ఇంతే ఉందని చెప్పి చేసుకో, ఏమందు అమ్మవారు
అంటే శాస్త్ర ప్రకారంగా చేసే విధానం అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలా సింపుల్‌గా భక్తితో చేసుకుంటే సరిపోతుంది.
చేసుకోవచ్చు.
లేదు నాకు స్తోమత ఉంది, నేను అందరూ చేసుకుంటున్నారు, నేను చేసుకుంటా ఆడంబరంగా అంటే అది ఇంకా మీ ఇష్టం.
అంటే హండ్రెడ్ పర్సెంట్ అంతే.
మరమ్మ ఇప్పుడు ఈ నైవేద్యాలు తొమ్మిది తొమ్మిది ముళ్ళతో తోరము ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో పూజ చేసిన వాళ్ళు కూడా కట్టుకోవాల్సిందే, నివేదన చేయాల్సిందేనా? లేదంటే ఈ వ్రతంలాగా పెద్ద ఎత్తున ఆచరించిన వాళ్ళు మాత్రమే ఆచరించాలా?
తొమ్మిది నైవేద్యాలు అనేది కొత్త పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళ దంపతులకి ఐదేళ్ల వరకు తొమ్మిది మూరల్లో ముళ్ళు వేసి తోరం కడతారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే అక్కడ అమ్మవారికి నైవేద్యం ఏంటి? పూర్ణాలు, గారెలు, పులిహోర, పరవాణం, దద్దోజనం, ఇవి నైవేద్యం.
హ్మ్. అవును.
ఎందుకంటే సంతానం కలగాలని, మంచి పిల్లలు పుట్టాలని పూజ చేస్తాం.
హ్మ్. అవును.
పూర్ణాలు నైవేద్యం పెడితే కొడుకు, గారెలు నైవేద్యం పెడితే ఆడపిల్ల.
హుహు.
అందుకని ఐదేళ్ళు అమ్మవారికి ఇవన్నీ రకాలతో నైవేద్యాలు పెట్టి పూజ చేస్తారు.
ఓహ్!
ఇది నోము అనమాట. దీన్ని నోము అంటారు.
హుహు.
మంగళగౌరి నోముతో పాటు వరలక్ష్మి వ్రతం పూజ ఆచారం చేయాలి వాళ్ళు ఐదేళ్ళు.
ఆహా! ఓకే. ఓకే.
ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా ఈ గౌరీ ఎవరైతే మంగళగౌరి పూజ ఉందో వరలక్ష్మి వ్రత విధానం ఇలా ఉంటుంది.
హుహు.
లేని వాళ్ళకి వరలక్ష్మి వ్రతం మామూలుగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి వ్రతం లాగా ఉంటుంది. వ్రతంలో చెప్పింది ఏంటంటే తొమ్మిది మూరలు ముళ్ళు వేసి ఒక మో తోరం కట్టుకుంటాం. భార్య భర్త ఇద్దరు, ఒకటి అమ్మవారికి, ఒక ముత్తైదుకి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బ్రాహ్మడికి వాయనం ఇచ్చేది కూడా పెళ్ళైన కొత్తలో వాళ్ళకి, దంపతులకి.
ఆహాహా!
పెళ్ళైన కొత్తగా అయిన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదేళ్ళు బ్రాహ్మడికి పూర్ణాలు, పులిహోర, దాంబూలం అంటే వస్త్ర వస్త్ర తాంబూలం ఇవ్వాలి.
అవును. హుహు. ఓహ్!
అది పెళ్ళైన కొత్తలో ఐదేళ్ళు.
ఆహా!
తర్వాత ఏంటంటే మామూలు తాంబూలం ఆయనకి ఇచ్చేది. ఈ పూర్ణాలు, పులిహోర, తాంబూలాలు ఇవ్వ ఏమి ఇవ్వం.
ఓకే. ఓకే. హుహుహు.
ఇవేంటంటే ఆచారాలు మారుతున్నాయి కానీ కొన్ని విషయాల్లో సాంప్రదాయాలు మాకు ఇలా ఉంది, మాకు అలా ఉందని చెప్పి మార్చేసి చేసేసుకుంటున్నారు.
హ్మ్.
వ్రతంలో ఏముందో మనకి అదే చేసుకుంటూ వెళ్ళడమే.
ఓకే. అమ్మ, ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా కూడా వాయనం ఇవ్వందే ముత్తైదులకు ఆ పూజ అనేది పూర్తవదు అని చెప్పి భావిస్తూ ఉంటాం. మరి ఈ వాయనం ఇచ్చే సాంప్రదాయం ఈ రోజుల్లో చూసుకుంటే గనక ఖచ్చితంగా ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలేమో వాయనంలో అనేది ఈ జనరేషన్ వాళ్ళకి మనం పరిచయం చేసినట్టుగా ఉంది. అంటే అసలు రిటర్న్ గిఫ్ట్ లేకపోతే వాయనమే లేదు. ఈ రకంగా అసలు ఏంటి వాయనం ఇచ్చే పద్ధతి ఏంటి? ఎవరికి వాయనం ఇవ్వాలి? ఆ వాయనంలో ఏమేమి వస్తువులు ఉండాలి? పద్ధతి ప్రకారంగా అంటే ఏం చెప్పొచ్చు అంటారు?
మనం ఆచార ప్రకారంగా చేసుకునే వాయినాలు తాంబూలం అంటేనేనన్నా, తాంబూలం అంటే దాంట్లో వస్త్ర వస్త్రం వస్తుంది. అంటే చీర, రవిక, తర్వాత సుమంగ ద్రవ్యాలు అంటే గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, బొట్టు. పూర్వం కాటికి పెట్టుకునే వాళ్ళు కనుక కాటికి డబ్బా అని ఇచ్చేవాళ్ళు.
అవును.
కాటిక, బొట్టు అండి, పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు రెండు, పొక్కలు రెండు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది తాంబూలం. ఇదే తాంబూలం.
హుహు.
అయితే దాంతోపాటు పళ్ళు ఉంటే పళ్ళు ఇచ్చేవాళ్ళు. పూర్వం పళ్ళున్నా లేకపోయినా ఖర్జూర పళ్ళు ఇస్తే కొన్నా తాంబూలం కింద వస్తుంది.
ఆ! ఆహా!
సో అందుకే ఖర్జూర పళ్ళు కంపల్సరీగా పెట్టి ఖర్జూర పళ్ళు, పసుపు కొమ్ములు, ఒక్కలు పెట్టి వస్త్ర తాంబూలం.
హ్మ్.
ఎప్పుడు కూడా వస్త్ర తాంబూలాలే ఇవ్వాలి.
ఓకే.
ఈ వస్త్ర తాంబూలం అసలు ఎందుకు ఇవ్వాలి అంటే మనం ఏదైతే పూజ చేస్తున్నామో, ఏ దేవతను ఆహ్వానించామో, అలా మన ఇంటికి ఎవరైనా ఒకరు వస్తే ఆ దేవతే ఆ రూపంలో వచ్చింది అని అనుకుంటాం.
హ్మ్. ఓహ్!
ఆయనను తీసుకోవడానికి దేవతే వచ్చింది.
అందుకని తీసుకోవడానికి ఆ రూపంలో వచ్చింది.
ఓకే.
ఎందుకంటే దైవం మానుష రూపేణ అని చెప్పేసి మనుషుల రూపంలోనే వస్తారని కదా.
ఓకే. అవును.
సో అందుకని ఈ పూజ చేసేటప్పుడు ఏ ఒక్క అంటే ఒక ముత్తైదువనే కాదు, ఏ ఒక్క జంతువు అనే అంటే ఒక చిన్న పిల్లి కుక్క పిల్ల కూడా వచ్చినా సరే మనం వాటిని దూషించకూడదు, పంపించకూడదు.
హ్మ్.
వాటికి ఇంత ప్రసాదంగా ఏదైనా పెట్టి పంపించాలి ఆ రోజు.
ఓకే. ఆ రోజున.
సో అంత విశేషం అన్నమాట.
హ్మ్.
పూజ జరిగిన ప్లేస్లో ప్రదేశంలో ఎవరు వచ్చినా ఏదో పెట్టి పంపించే తప్ప అలా ఖాళీగా పంపించకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆ రూపంలో వస్తారు వాళ్ళు, చూద్దాం అని చెప్పేసి.
హుహు. అవును. ఇప్పుడమ్మా మరి చీర మ- రవిక అన్నారు. చీర పెట్టే స్తోమత అందరికీ లేనప్పుడు చాలా మంది ఇప్పుడు రవిక మాత్రమే పెట్టడం చూస్తున్నాం. బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటే పెట్టొచ్చా, రెండు పెట్టాల్సిందేనా?
ఒకటే బ్లౌజ్ పీస్ నాన్న, ఒకటే బ్లౌజ్ పీస్.
ఒకటే. హ్మ్.
ఇది రెండు అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు నాకు, కానీ అది కొన్ని ఆచారాలు మారిపోయి ఒకటి పెట్టకూడదు, రెండు పెట్టాలి, అన్ని రెండు రెండు అనేసి.
హ్మ్. హ్మ్. అవును. రెండు రెండు.
రెండు రెండు అనేది కొన్ని విషయాలకే.
హుహు.
వస్త్రదానం అనేది అక్కడ వస్త్రము అంటే ఇది వస్త్రం సమర్పయామి అంటే ఇక్కడ వస్త్రం అయింది కదా, అంతే.
హ్మ్. అవును.
రెండు వస్త్రాలు సమర్పయామి అనలేదు అక్కడ, వస్త్ర సమర్పయామి అంటే వస్త్రం, ఒక జాకెట్ బట్ట, అది అంచున్న జాకెట్ బట్ట పెట్టడం.
హ్మ్. ఓ, అంచు ఖచ్చితంగా ఉండాలి.
అంచు ఉండాలి, అంచు కంపల్సరీగా ఉండే జాకెట్ బట్ట పెట్టుకోవాలి.
హుహు. ఓ.
అంచు లేకుండా ఏదో ఒకటి ఇప్పుడు చాలా మంది సిల్క్వి అవి పెట్టేస్తున్నారు కదా, అవి పెడితే చిరిగిన బట్ట పెట్టినట్టు, దేవుడికి కట్టిన చిరిగిన బట్టలు కట్టినట్టు అది.
అవును. అవునా? హుహుహు.
సో వాయనం ఇచ్చినప్పుడు మనం మిగతా రిటర్న్ గిఫ్ట్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ గాజు వస్తువులు కానీ ఇస్తే శనేశ్వరుని ఇచ్చినట్టే, మన ఇంట్లో శని వదిలి వాళ్ళకి శని పట్టినట్టే పట్టుకెళ్తే.
అవునా? అంటే తీసుకునే వాళ్ళు ఆలోచించాలి ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇవ్వకూడదు కొన, ఇవ్వకూడదు.
ఆ! ఇవ్వకూడదు. హ్మ్.
ఇంట్లో ఎప్పుడు కొన మన ఇంట్లో పూజ చేసే విధానం ఎందుకు చేస్తున్నాం పూజ, ఇంట్లో అన్ని విషయాలు అష్టదరిద్రాలు బయటికి వెళ్ళిపోయి సౌఖ్యాలు సౌభాగ్యాలు కావాలని ఇస్తున్నాం.
హ్మ్. అంతే.
ఏంటి ఈ అష్టదరిద్రాలు ఎలా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి అంటే అసలు ఎలా పోతాయి అసలు ఇంట్లోంచి?
అవును. హ్మ్. హ్మ్.
మనం ఇంట్లో పూజ చేసినప్పుడు మనం ఎందుకు శుభ్రం చేస్తాం? చిరిగిన వస్త్రాల్ని తీసేస్తాము, కాలిన వస్త్రాల్ని తీసేస్తాము, తర్వాత విరిగిన వస్తువుల్ని తీసేస్తాము.
అవును. అవును. తీసేస్తాం.
అండి ఏవి విరుగుతాయి ఎక్కువ?
హ్మ్.
గాజు వస్తువులు విరుగుతాయి.
అవును.
గాజు విరిగితే వెంటనే పారేయమని చెప్తాం. ఎందుకు?
హ్మ్.
ఎందుకంటే గాజులో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అందుకని విరగ్గానే తీసుకెళ్ళి వెంటనే పారేయండి అని చెప్పేసి అంటారు.
ఓకే.
అండి తర్వాత ప్లాస్టిక్, ఇప్పుడు కొత్తగా వచ్చే ప్లాస్టిక్ అలంకరణలో దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, చైతన్యం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా సరే జీవం ఉన్న చోట మనకి అక్కడ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, స్వామివారి అనుగ్రహం వస్తుంది.
ఎనర్జీస్ ఉంటాయి. అవును.
ఇప్పుడు ఏదో ఒక పువ్వులోనో ఆ ఒక పుష్పం పెడితే ఆ సువాసన కలిగి ఆ సువాసనతో పూజ చేస్తుంటే మనకు ఒక ఆహ్లాదం వస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ మనకి ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్. అవును. అవును.
అదే ప్లాస్టిక్ అలంకరణ మొత్తం చేసేసి అమ్మవారి తోరణాలతో సహా ప్లాస్టిక్ టార్పర్ వెనక వేసేసి అన్నీ పెట్టేసి తాంబూలాల్లో కూడా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టిస్తే అసలు ఎక్కడ చైతన్యం ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకునే వాళ్ళకి పాజిటివ్ ఉండదు, ఇచ్చే వాళ్ళకి పాజిటివ్ ఉండదు.
హ్మ్.
అందుకే వాయనం అనేది ఏంటంటే పూర్వం అని చెప్పింది వస్త్ర తాంబూలంతో పాటు శనగలు దానం. ఈ వరలక్ష్మి వ్రతంలో ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే శనగలు ఇస్తాం.
ఓకే. హ్మ్.
శనగలు ఎందుకు ఇస్తాం అంటే గురువు ఒక అనుగ్రహం కోసం ఒకటి.
ఓకే.
రెండోది శనగలు దానం ఇస్తున్నాం ఎందుకంటే ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి ఎవరికైనా, ఏ ఆహారం లేకుండా పంపించకూడదు.
అవును.
అందుకని మళ్ళీ ప్రసాదం పెడతాం. కొంతమంది ప్రసాదం తీసుకోకపోతే కనీసం ఒక కప్లో ప్యాక్ చేసి ఇస్తుంటాం.
అవును.
అలా తింటే అమ్మవారే తిన్నట్టు.
కానీ ఇక్కడ నానబెట్టినవి మాత్రమే ఇస్తారు కదమ్మా ఎక్కువగా.
అవును,
ఎందుకని నానబెట్టినవి ఇవ్వటం వెనకాల ఉద్దేశం?
శనగలు ఇవ్వడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నానబెట్టి ఎందుకు ఇస్తామంటే ఈ శనగలు అనేది చాలా చలవ అనమాట.
హ్మ్.
అంటే పెళ్ళైన కొత్తలో దంపతులు ఈ ఈ ఆచారం ఈ వ్రతం ఆచారాలు చేసేవాళ్ళు కనుక వాళ్ళకి ఏ దిష్టి దోషాలు తగలకూడదని, వాళ్ళ కాపురం చల్లగా ఉండాలని, శనగలు అనేది గురువు యొక్క అనుగ్రహం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో గురువు యొక్క అనుగ్రహం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని, ఏ ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన ఉంటే చేతిలోకి ఎప్పుడైతే శనగలు ఇస్తామో ఆ చెడు ఆలోచన శనగలు తీసేసుకుంటాయి.
హ్మ్. అవును. ఓ
ఇప్పుడు వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు జంట, బ్రహ్మాండంగా బాగా చేసుకున్న పూజ అని కొంతమంది ఆస్వాదించవచ్చు, కొంతమంది లోపల లోపలే బాధపడుకో ద్వేషించవచ్చు.
హ్మ్. అంటారు. అవును. హ్మ్.
మా అబ్బాయికి పెళ్ళే కాలేదు, వీళ్ళ అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, శుభ్రంగా వ్రతం చేసేసుకుంటున్నారు అని అనుకోవచ్చు.
హ్మ్.
ఆమె బాధ ఆమెది, కానీ ఆ దోషంతో ఉండి ఆమె తాంబూలం తీసుకుంటే అది ఆ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తే ఫార్మేట్ అవుతాయి.
అంతే. ఓ
సో అందుకని అవ్వకూడదని చెప్పి శనగలు తాంబూలం చే ఎప్పుడైతే పెడతామో చేతిలో తాంబూలం పెట్టగానే అక్కడ అమ్మవారి స్పర్శ, సో ఆటోమేటిక్గా ఆలోచన అన్నీ పోతాయి.
హ్మ్.
మంచి ఆలోచనతో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చేతిలో తాంబూలం పెట్టగానే కాళ్ళ మీద పెట్టగానే ఏం చేస్తారంటే వాళ్ళు దీర్ఘ సుమంగళి భవాన్ని దీవిస్తారు, అయితే ఇష్టకామ్యాది ఫల సిద్ధిరస్తుని దీవిస్తాం, మనం వాంఛ ఫల సిద్ధిరస్తుని దీవించేస్తాం.
అవును. అవును. అవును.
ఆటోమేటిక్గా దీవించేస్తాం కదా. ఎందుకు దీవించేస్తాం?
దీవిస్తారు. హ్మ్.
అక్కడ ఆటోమేటిక్గా అమ్మవారు పలికిస్తుంది, మనం పలకం.
ఆ! ఓకే. ఓకే. ఆహా!
ఎప్పుడైతే వాళ్ళు మన చేతిలో పెట్టారో అది మన చేతిలో తీసుకున్నామో అక్కడ అమ్మవారు మనలో ఉన్న ఏవైతే చెడు ఆలోచన తీసేస్తుంది, మంచి ఆలోచనతో దీవిస్తుంది.
ఆ! హ్మ్.
అందుకే అక్షంతలు ఇచ్చి ఆస్వాదించాలి ఎప్పుడైనా.
ఓకే. ఓకే.
అక్షంతలు లేకుండా ఆశీర్వాదం తీసుకోకూడదు.
ఆహా!
ఈ అక్షంతలు వేసినప్పుడే చెడు ఆలోచన అన్ని బయటికి పోతాయి.
హ్మ్.
వీళ్ళలో ఒకళ్ళు చెడు ఆలోచన ఉన్నా సరే ఆ చెడు ఆలోచన పోయి మంచి జరుగుతుంది.
ఓకే.
అందుకే అక్షంతలు లేని ఆశీర్వాదం తీసుకోకూడదు.
హ్మ్.
తాంబూలం ఇస్తే ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి,
ఇప్పుడు ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళకి వీళ్ళే స్వయానా పసుపు రాసి, బొట్టు, గంధం అన్ని పెట్టిన తర్వాతే ఇయ్య ఇవ్వాలంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
హ్మ్.
అందుకే వచ్చే వాళ్ళు మనం ఎవరిని భావిస్తున్నాం?
అమ్మవారిగా భావిస్తాం.
అమ్మవారు భావిస్తాం. ఇప్పుడు మన ఇంటికి అమ్మవారు వస్తే పనమ్మ అయితే రాపిస్తాం, మనం రాస్తామా తాంబూలం కదా?
హ్మ్. <chuckles> మనమే రాస్తాంగా. <chuckles> అవును.
అమ్మవారు మనమే రావాలని మనమే ప్రార్థన చేస్తున్నాం, అమ్మవారు రావాలని.
అవును.
ఆవిడ వచ్చినప్పుడు మనం ఆవిడకి చేయకుండా వేరే వాళ్ళు చేస్తే ఎలాగా?
అవును.
మనమే రాయాలి పసుపు.
హ్మ్.
ఎంత ఓపిక ఉన్నా, ఇప్పుడు ఓపిక చాలా మందికి ఓపిక తక్కువ అండి, నడుము నొప్పండి, వంగలేదండి అని చెప్పారు.
అవును. అవును. హ్మ్.
కరెక్టే, తప్పేం లేదు. అప్పుడు నువ్వు ఒక్క బుత్తైదుకైనా పసుపు రాసి తాంబూలం ఇవ్వు. వంద మందిని పిలిపించేయడం ఎందుకు, అందరి చేత పసుపులు రాయించడం ఎందుకు, అందరి బొట్లు పెట్టించడం ఎందుకు, మేము చేసుకున్నాం పూజ అని చెప్పుకోవడం తప్ప అక్కడ ఫలితం మాత్రం నువ్వు ఎవరు రాసావో అదే ఒక ఫలితం వస్తుంది.
అవును. హడావిడి. హ్మ్. <giggles> ఓహ్! హుహు.
ఇప్పుడు చాలా మంది మేము చాలా పూజలు చేస్తున్నాం కానీ మాకు ఎందుకు అమ్మవారు కరుణించట్లేదు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చాలా పూజలు చేస్తాను దాంట్లో అహంకారం వచ్చేసింది.
హ్మ్.
ఎక్కడ చేస్తాం చాలా పూజలు, ఎందుకు చేస్తున్నాం?
అవును.
ఎప్పుడు కొన మన చింతన మన ఆలోచన ఎలా ఉండాలంటే, నాదేం లేదమ్మా, నీ అనుగ్రహంతో నాకు ఎంతవరకు ప్రాప్తం ఉంటుందో అంతవరకు చేయగలుగుతాను అని అమ్మవారి దండం పెట్టుకోవడం.
అంతే. హ్మ్.
తర్వాత ఎవరైనా వరలక్ష్మి చేసుకుంటే చేసుకున్నామండి, అని చాలా బాగా చేసేసుకున్నాం, బ్రహ్మాండంగా చేసుకున్నాం, మీరు రాలేదు, మీరు మిస్ అయిపోయారు అనే పదాలు వాడకూడదు.
హ్మ్.
ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదో అవస్థ వచ్చి రాలేకపోయారు కదా, అందుకని వాళ్ళని దెబ్బ పొడుచుకూడదు మనం.
ఆ! అవును. ఓకే.
ఓకే, అవకాశం కలగలేదు, వాళ్ళు రాలేదు, చేసుకున్నామండి, బాగుంది, అమ్మవారి అనుగ్రహంతో బ్రహ్మాండంగా చేశానండి పూజ అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనుకోవాలి తప్ప బ్రహ్మాండంగా చేశాను అందరూ అనకూడదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది వాయనం ఇచ్చినప్పుడు కొన్నా ఏంటి, నేను వాయనంలో ఇంతెంత పెట్టి ఇస్తున్నాను, ఎవరికి ఇస్తున్నావు, దేనికి ఇస్తున్నావు?
<chuckles>
ఇవాళ ప్రతి ఒక్క మనిషి ఏదైనా చేస్తున్నామంటే వాళ్ళకి పుణ్యం వస్తుందని చేస్తున్నారు.
హ్మ్. అవును.
మీరు ఏ పుణ్యం రాదండి, మీరు పూజ చేసినా రాదు, పూజ చేయకపోయినా రాదు, మీకు ఏమి రాదు అని అంటే చేస్తారా ఎవరైనా పూజ?
అస్సలు.
అయిపోయింది కదా ఇక్కడ, మరి ఇంకెప్పుడు?
అవును. అవును.
సో మనం పూజ చేసేది పుణ్యం కోసం.
హ్మ్.
ఏం పుణ్యం కోసం? సౌభాగ్యం కోసం.
సౌభాగ్యం.
సుమంగళిగా మనం నిండు నూరేళ్ళు సంతోషంగా సౌభాగ్యంతో ఉండాలని.
హ్మ్.
సో మనం సౌభాగ్యవ్రతం పూజ చేస్తాం కాబట్టి భర్తలు సహకరిస్తున్నారు.
అవును.
అదే భర్తకి ఏమీ రాదు, ఓన్లీ భార్యకే వస్తుందంటే భర్త సహకరిస్తారా? ఇంత ఖచ్చితంగా పెడతారని పెట్టనంటారు.
<giggles>
వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చేయమని చెప్తున్నారు.
<giggles>
అందుకే దంపతులు ఇద్దరు మనస్ఫూర్తిగా కూర్చొని పూజ, అమ్మ నీ అనుగ్రహంతో మేము పూజ చేసు చేసుకుని తాంబూలాలు ఇచ్చుకుని వాయినాలు ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్క మన మనిషిలోని అమ్మవారిని చూడాలి.
హ్మ్. ఓకే.
వీళ్ళు మాకు నచ్చలేదు, ఈమె ఈ డ్రెస్ వేసుకొచ్చింది, ఈమె ఇదే వేసుకొచ్చింది, ఏం పట్టించుకోవద్దు, ఏ రూపంలో వస్తుందో తెలియదు, ఆవిడ ఇచ్చేయడమే.
హ్మ్. ఓకే.
కళ్ళు మూసుకొని వాయినాలు ఇవ్వాలి. కాకపోతే ప్లాస్టిక్వి గాజువి ఖచ్చితంగా ఇవ్వకూడదు.
హ్మ్.
మీకు కలిగి ఉంటే వెండివి ఇవ్వండి, చాలా మంచిది.
హ్మ్. ఓకే.
వెండి దానం చేస్తే ఇంట్లో ఎప్పుడు కూడా వంశ వృద్ధి ఉంటుంది, అంటే వంశం వంశం పెరుగుతూ ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
వెండి దానం చేయొచ్చు, బంగారం కూడా దానం చేయొచ్చు అండి.
హ్మ్.
బంగారం దానం చేస్తే శనేశ్వరుడు అనే అనే కర్మ అనేది ఉండదు ఆ ఇంట్లో అంట.
ఆహా!
సో బంగారం లక్ష్మీదేవి గారు ఎలా చేస్తా అంటారు కదా, బంగారం దానం చేస్తే సువర్ణ దానం అంటుంది అది.
ఆ!
సువర్ణ దానం అన్నిటికన్నా మంచి దానం. సువర్ణ దానం, సువర్ణం ఇవి ఇస్తే తాంబూలాలు మనం ఇస్తే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో ఏ కర్మ అనేది ఉండదు అని చెప్పి అంటారు అది.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా శాస్త్రాలు ఉన్నవి.
హ్మ్. హ్మ్.
కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వమని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు.
అంతే.
అందుకని ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వకూడదు. ఏదో గొప్ప కోసం మనం ఇస్తున్నాం కానీ దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, వాళ్ళు వాళ్ళకి శత్రుత్వం పెరుగుతుంది.
అవును. అవును.
వీళ్ళు డబ్బా ఇచ్చా పెద్ద డబ్బా ఇద్దాం అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. అవును.
దానివల్ల అమ్మవారి అనుగ్రహం రాదు ఇక్కడ. అమ్మవారి అనుగ్రహం కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి.
భక్తితో.
ఆ జాకెట్ బట్ట వాళ్ళు కుట్టించుకునే విధంగా ఉండేటట్టుగా ఒక అంచునది కుట్టించి వేసుకుని చేసుకోవాలి.
అవును. హ్మ్.
లేకపోతే శుభ్రంగా కాటన్ చీరలు ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ఇంత ఇంత గ్రాండ్ చీర వాళ్ళు వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఇక్కడ మనం కలిగిన దాంట్లో మంచి కాటన్ చీర ఇచ్చినా మంచిది, అంతకుమించి ఏదో గొప్పగా గ్రాండ్గా చేసాం కదా
అంతే. అంటే ఏదిచ్చినా ఎదుటి వారికి ఉపయోగపడంగా ఉపయోగపడేటట్టు ఇవ్వాలి కానీ ఫార్మాలిటీ కోసం ఇచ్చేటట్టుగా ఉండకూడదు.
ఉండకూడదు. అది ఇస్తే ఉపయోగపడాలి, పండైనా ఫలమైనా ఏదైనా సరే అది వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి.
హ్మ్. అంతే.
బా బ్రహ్మాండంగా ఇచ్చారు, ఇది కట్టుకుంటా, ఇది వేసుకుంటా అనుకోవాలి, అంతే.
హ్మ్. ఆ! ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.